Hi views, furniture దొంగ అని జగన్మోహన్ రెడ్డిని అంటే ఈ వైసీపీలు ఏం మాట్లాడారు మీరు అసలు? ఎంతో చెప్పండి, మొత్తం లెగ్గట్టు మేము ఇస్తాం అని చెప్పేసి అన్నారు. ఇదే విషయం కోడెల శివప్రసాద్ గతంలో చెప్తే కనీసం కన్సిడర్ చేయకుండా మాకు ఆయన ఏం చెప్పలేదంటూ ఆయన చెప్పిందని బేసిస్కుని వెళ్ళి ఆయనకి నోటీసులు ఇచ్చి కేసులు పెట్టి రాజకీయం అనమాట. పాప ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆయన ఆ రకంగా వేధించిన వాళ్ళు మీరు. ఈరోజు ఏకంగా మీ దగ్గర ఉన్నటువంటి ఆ సెటప్లు, గెటప్లు, సెట్లు, గిట్లు ఏ విధంగా మొత్తం ప్రజల డబ్బు అవన్నీ మరి లెక్క చెప్పండి రా బాబు అంటే మీరు లెక్క చెప్పండి అని అంటారు వాళ్ళు. ఇదిగో మా దగ్గర ఇన్ని ఉన్నాయి, దీని లెక్క ఎంత, దీని డబ్బు ఎంత, నువ్వు లెగ్గట్టి ఎవడొద్దన్నాడు. ఇప్పుడు ప్రభుత్వం అఫీషియల్ బంగ్లా అనుకోండి, అక్కడ ఏది చేసినా ప్రభుత్వం అన్నట్టు. ఆయన సొంత ఇల్లు ప్రైవేట్ ప్రాపర్టీ, అక్కడ మొత్తం నువ్వు ముఖ్యమంత్రి కూడా సెటప్లు అంతా అక్కడ వేసేసుకుంటే మరి అవన్నీ తీయాలి కదా. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కాదు కదా. అది ఆన్ యావరేజ్ లెక్కలేస్తూ ఉంటే నలభై ఐదు కోట్లు దాదాపు తేలుతూ ఉందట. రోడ్లు కానీ, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్లను కానీ, హై ఎండ్ సెక్యూరిటీ డివైజులు కానీ, ఆ సెటప్లు కానీ, ఇవన్నీ అన్ని దరిద్రం ఏంటంటే పండుగలు వస్తే గుడికి వెళ్తే పద్ధతి పుణ్యం. భారతి అండ్ జగన్ గుడికి వెళ్లకుండా గుడి గుడి సెటప్ కూడా ప్రభుత్వ డబ్బులతోనే, అంటే ప్రజలు కట్టే పన్నుల డబ్బుతోనే ఆ సెటప్ కూడా అక్కడ వేసుకున్నారు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర. ఇంత అరాచకం ఏంట్రా బాబు అసలు. మరలి జగన్కి ఇంకా అభిమానులు అంట, మరలి వైసీపీకి ఇంకా ఓటర్లు అంట. ఎవరు అసలు మీరంతా? మారరా మీరు? ఇంత భ్రమల్లో ఉన్నారు మీరు, ఇంత బానిసత్వం మీరు. పూర్వం రాజుల కాలంలో కూడా మరీ ఇంత ఘోరంగా ఉండరండి. నిజంగా జగన్ చేసిన అరాచకాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతూ ఉంటే థూ అని ఉయ్యాలనిపిస్తుంది ఒక్కొక్కరికైతే. మీకేమనిపిస్తుంది? ఆయన డబ్బు ఇప్పటికి కట్టలే, ఇంకా మీరు లెక్క చెప్పడం మేము కడతామంటున్నాడు. బట్ కోడెల శివప్రసాద్ అభిమానులు అంతా ఏమంటున్నారు, ఏమొద్దు ముందైనా కేసు నమోదు చేయండి అంటూ ఉన్నారు. మీరు చెప్పండి, కేసు నమోదు చేసి లోపల వేయాలా, లేదంటే పోయే చే ఎందుకు లేరా బాబు అని చెప్పేసి ఆ Furniture అవన్నీ ఎంత లెగ్గట్టి తీసుకోవాలా? కింద కామెంట్లో తెలియచేయండి.